ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వచ్చిన annadatha sukhibhava పిఎం కిసాన్ పథకానికి ఆర్థిక సహాయం అందించేందుకు G O M S number thirty three agriculture and marketing ద్వారా జారీ చేయబడిన ఉత్తర్వులను ధృవీకరించేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అంటే ఇరవై వేల రూపాయలు, దాంట్లో పద్నాలుగు వేల రూపాయలేమో స్టేట్ గవర్నమెంట్, ఆరు వేలేమో సెంట్రల్ గవర్నమెంట్. గతంలో ఆ, కేంద్ర ప్రభుత్వం లీజ్ ఫార్మర్స్కి ఇవ్వదు. ఈ ఏదైతే annadatha sukhibhava పిఎం కిసాన్ ఏదైతే ఉందో రా- కౌలు కౌలు రైతులకి ఇవ్వదు.
ఏ కాల్ చేద్దాం.
కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం మళ్ళీ కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు ఆ కేంద్ర ప్రభుత్వం వాటాను కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించి కౌలు రైతులకు చెల్లించే కార్యక్రమం కూడా చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవ్వదో దాన్ని వదిలేసి కేవలం రాష్ట్ర ప్రభుత్వ వాటాను మాత్రమే ఇచ్చారు. బట్ ఈ ప్రభుత్వం మాత్రం కేంద్ర ప్రభుత్వ వాటాను కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్లో కనీస మద్దతు ధర కింద వరి ప్రొక్యూర్మెంట్ ఆపరేషన్ల కోసం Vice Chairman and Managing Director Civil Supplies Corporation కు ప్రభుత్వ గ్యారంటీ గరిష్ట పరిమితిని ముప్పై తొమ్మిది వేల కోట్ల నుంచి నలభై నాలుగు వేల కోట్లకు పెంచేందుకు చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇది.